ఇవి పక్క విలేజ్ సర్పంచ్ని. నన్ను ఇక్కడికి పిలిచినందుకు ఈ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. అలాగే ఆయన మురళీ గారు నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం. వాళ్ళ మామయ్య గారు మా గురువు గారు, అలాగే వాళ్ళ ఇయ్యంగుడు గారు కూడా మాకు మంచి స్నేహితులు, ఆయన కూడా గురువు గారే. కాకపోతే ఇంత మంచి స్కూలు మన దగ్గరలో రావడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లల పెర్ఫార్మెన్స్ చూసాం, చాలా చిన్న పిల్లలు. ఇప్పుడు జనరేషను ఎలా ఉందో మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా తల్లులకి. తండ్రులు పెద్దవాళ్ళు అయితే పట్టించుకోరు, కానీ ఆ చిన్నపిల్లలు ఏ రకంగా ఇప్పుడు అంత తెలివితేటలు ఎలా వస్తున్నాయో, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే చేష్టలు కానీ చూస్తే మనకే ఆశ్చర్యం కలుగుతుంటుంది. బట్ ఏంటంటే పాత విద్యా విధానంలో ఇప్పుడున్న జనరేషన్కి మనం పాఠాలు చెప్తుంటే అవి రీచ్ అవ్వనమాట. ఎందుకంటే వాళ్ళ తెలివితేటలు ముందుకు వెళ్ళిపోతాయి, మన పాఠాలు వెనకబడిపోతూ ఉంటాయి. మరి ఇలాంటి స్కూల్ కావాలంటే మనం ఎక్కడో మా మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్తే కానీ దొరకవు ఇలాంటి స్కూల్స్లో. మన మనవలు కానీ అంటే చాలామంది మా వయసులు దాటిపోయి పిల్లలు చదవడానికి మనంలో మనవరాళ్ళలో అంతా జాయిన్ చేయలేకపోతే తీరా వాళ్ళు చూద్దామంటే వాళ్ళు మాకు అందుబాటులో వాళ్ళు ఉండట్లేదు, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లోనో ఎక్కడో వాళ్ళు ఉంటున్నారు. ఏదేమైనా ఇలాంటి అవకాశం మన దగ్గర తీసుకురావడం మన అదృష్టంగానే భావించాలి. దగ్గర దగ్గర ఉన్న పల్లెటూరు ప్రతి వాళ్ళు కూడా కోరుకుంటారు కదా మంచి లైఫ్, మంచి ఎడ్యుకేషన్. అసలు ఈ సొసైటీలో కావాల్సింది ఎడ్యుకేషన్ తప్ప దాని తర్వాత ఏదైనా మరి చదువు, మంచి చదువు అంటూ ఉంటే ఈ సమాజంలో ఏ రకమైన దైనా సాధించడానికి, మరి ఎన్ని శిఖరాలైనా అధిరోహించడానికి చదువు ఒక్కటే ముఖ్యం, చదువు ఒక్కటే ఆయుధం కూడా, అదొక్కటే బేస్. చాలామంది అనుకుంటారు స్టార్ట్ అయ్యేటప్పుడు చిన్నగా ఉంది కదా అనుకుంటారు, కానీ ఈ ఎడ్యుకేషన్లో ఎప్పుడైతే మన బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగామో ఆ సంస్థలన్నీ కూడా మరి చాలా చక్కగా అభివృద్ధి పురోభివృద్ధి చెందుతూ ఉంటాయి. మనందరికీ తెలుసు, కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మన పక్కనే ఉంటుంటాయి. ఉదాహరణకు ఒక ఆదిత్య ఒక స్కూల్ మనం చూసుకుంటే ఇవాళ యూనివర్సిటీకి వెళ్ళింది. ఒక చిన్న తాటాకు పాకలో ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసిన శేషిరెడ్డి గారు ఇవాళ కొన్ని లక్షల మంది మన రాష్ట్రంలోనే మంచి విద్యా వ్యవస్థగా ఎదిగింది, ఇవాళ యూనివర్సిటీ అయింది. అలాగే మన పక్కనే ఫ్యూచర్ కిడ్స్, అది కూడా మా ఊరు అల్లుడే పెట్టాడు. అప్పుడు ఇలాగే ఆ ఇనాగ్రేషన్ టైంలో పిలిచారు మమ్మల్ని కూడా అని అనుకున్నాం, ఏదో చిన్నది కాన్వెంట్ ఏదో పెట్టాడు, మా గ్రామాల్లో ఉంటాయి కదా చిన్న చిన్న కాన్వెంట్లు అనుకున్నాయి. వాళ్ళ మరి అది కూడా ఎంత గొప్పగా అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలిసిన విషయం. అలాంటి ఎడ్యుకేషన్ ఇప్పుడు రాజమండ్రి మన పిల్లల్ని పంపాలంటే టైము, ఆ చిన్న పిల్లలకి ఆ ప్రయాణం, మన దగ్గర ఉండే సమయం లేకపోవడం, ఇవన్నీ మనకి ఇబ్బందులే. కాకపోతే అలాంటి ఎడ్యుకేషన్ మన కాళ్ళ దగ్గరికి రావడం, గ్లోబలైజేషన్ అన్నీ ఏం కావాలంటే అది మన కాళ్ళ దగ్గరే. గతంలో విమానం ఎక్కాలంటే హైదరాబాద్ వెళ్ళాలి, ఇప్పుడు బూరుగుపూడి వెళ్తే సరిపోద్ది. అలాగా అలాంటి మంచి ఎడ్యుకేషన్ కావాలంటే మన దగ్గరికి పల్లెటూర్లు మన చేతకు వచ్చింది కాబట్టి మనందరం కూడా సంతోషించాలి. నేను రియల్లీ మురళీకృష్ణ గారిని అప్రిషియేట్ చేస్తున్నాను. మరి మా వంతు సహకారం తప్పకుండా మీకు ఉంటుంది.
మా అలాగే మమ్మల్ని కూడా రేపు పొద్దున్న మీ సంస్థ అభివృద్ధి చెందిన తర్వాత చిన్న చిన్న రికమెండేషన్లు చెప్తుంటాం, సీట్లు ఇమ్మని, అప్పుడు మమ్మల్ని గుర్తుపెట్టుకోమని చెప్పేసి ఒకసారి ఆయన్ని కూడా విన్నవించుకుంటూ, ఎనీహౌ ఏదైనా మరి ఈ ఏదైతే ఈ మినర్వా నెక్స్ట్ జెన్ స్కూలు దినదిన ప్రవర్ధమానమే చాలా అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో ఉన్న చిన్నపిల్లలందరూ కూడా మంచి ఎడ్యుకేషన్, భవిష్యత్తులో వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దేశానికి కూడా ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much all of you.